హాయ్ అండి, welcome to my channel ChakraRajTalks. ముందుగా ప్రేక్షకులకు మనవి, నా ఛానల్ ChakraRajTalks subscribe చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఇటీవలే బోయపాటి గారి దర్శకత్వంలో బాలకృష్ణ గారు నటించినటువంటి అఖండ తాండవం చిత్రం గురించి మీరు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. నందమూరి గారి బాలకృష్ణ అంటే మాస్, బోయపాటి శ్రీను అంటే ఎలివేషన్. ఈ రెండు కలిస్తేనే అఖండ తాండవం చిత్రం. అయితే ఈ చిత్రం చాలామంది చూసి ఉంటారు, నేను కూడా చూశాను. ఈ చిత్రాన్ని మనం నిశితంగా పరిశీలిస్తే కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు మనకు కనిపిస్తాయి. అయితే ముందుగా స్టోరీ విషయానికి వస్తే, ఈ కథ టిబెట్ సరిహద్దుల్లో మొదలయ్యే కథ. శత్రుదేశమైన చైనాకు చెందిన ఆర్మీ అధికారులు మన భారతీయుల నమ్మకాలను దెబ్బకొట్టాలని కుంభమేళాని లక్ష్యంగా చేసుకొని బయోవారికి దిగుతారు. వారు తలపెట్టిన కుట్రతో కుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన చాలామంది కొన్ని నిమిషాల వ్యవధిలోనే అపస్మారక స్థితిలోకి చేరుకుంటారు. అయితే అందుకు విరుగుడుగా డిఆర్డిఓ శాస్త్రవేత్తలు యాంటీ డాట్ వ్యాక్సిన్ అనేటువంటి వ్యాక్సిన్ని కనిపెడతారు. అది తెలుసుకున్నటువంటి శత్రుదేశులు ఆ శాస్త్రవేత్తల్ని చంపేస్తారు. అయితే అందులో ఒక యువ శాస్త్రవేత్త, ఒక అమ్మాయి, జనని పాత్ర పోషించినటువంటి ఒక అమ్మాయి, ఈ పాత్ర పోషించినటువంటి అమ్మాయి హర్షాలి మల్హోత్రా. ఈ అమ్మాయి ఒకతే ఆ వ్యాక్సిన్ని తీసుకొని బయటపడుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ శత్రు దేశాలు ఆ అమ్మాయిని వెంటాడి ఎలాగైనా ఆ వ్యాక్సిన్ దక్కించుకోవాలని ఆ అమ్మాయిని వెంటపడతారు. ఆ సమయంలో ఆమెను రక్షించడానికి రుద్ర సికిందర్ అఘోర అయినటువంటి బాలకృష్ణ పాత్ర ఏదైతుందో ఆ అమ్మాయిని రక్షిస్తాడు. ఇది కథ ప్రారంభమవుతుంది.
అయితే ఈ కథలో దర్శకుడు బోయపాటి శ్రీను గారు కొంత సాహసం చేశాడనే చెప్పొచ్చు. ఎందుకంటే హిందూ ధర్మమైనటువంటి సనాతన ధర్మాన్ని, భారతీయుల నమ్మకాలను, వేదజ్ఞానాల గొప్పతనాన్ని ఈ అఘోర పాత్ర ద్వారా బాలకృష్ణతో చెప్పించాలి అనే ఉద్దేశంతో ప్రయత్నించాడు. ఆ ప్రయత్నం మంచి విజయం కూడా సాధించింది. ముఖ్యంగా ఈ అఖండ తాండవం చిత్రాన్ని మనం నిశితంగా గమనిస్తే ఒక అద్భుతమైన విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, భారతదేశంలో హిందూ సనాతన ధర్మం, ఆ సనాతన ధర్మం అంటే మనకందరికీ తెలుసు. ఈ సనాతన ధర్మాన్ని మన హిందువులు చాలా గొప్పగా భావిస్తారు. అంటే మన పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఈ ధర్మం కానివ్వండి, ఈ సంస్కృతి కానివ్వండి, ఇవన్నీ కూడా సనాతన ధర్మం క్రిందికి వస్తాయి. అలాంటి సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి భారతీయ సంస్కృతి అనేటువంటి ఈ సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి అనేటువంటి ఒక విషయాన్ని మనకు దర్శకుడు చెప్పాడు. ఇంకో విషయం మనం గమనిస్తే నమ్మకం, దైవంపై నమ్మకం. మన భారతదేశంలో హిందువులు కానివ్వండి, చాలామంది ఇతర రాష్ట్రాల వాళ్ళు కానివ్వండి, దైవాన్ని పూజిస్తూ ఉంటారు. అంటే దైవంపై ఉన్నటువంటి భక్తి, దైవంపై ఉన్నటువంటి నమ్మకం ఈ మనకు ఈ చిత్రం ద్వారా తెలుస్తుంది. అంటే మనము ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం, ఎన్నో బాధలతో బాధపడుతూ ఉంటాం. అవన్నీ కూడా మనము దైవానికి చెప్పుకొని రక్షించమని వేడుకుంటాం. దైవం రక్షిస్తాడనేటువంటి ఒక నమ్మకంతో మనం ఉంటాం. కాబట్టి ఈ యొక్క దైవాన్ని నమ్ముకుంటే మనకు ఆ దైవం ఎలా కాపాడుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ ఈ చిత్రంలో కనిపిస్తుంది.
ఇంకొక విషయాన్ని గమనిస్తే ఈ చిత్రంలో దేశభక్తి, అంటే మన దేశానికి మనం ఎలా రక్షించుకోవాలి, శత్రు దేశాలు మన దేశంపై దాడి చేసినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి, మన దేశం కోసం మనం ఎలా పోరాడాలి అనేటువంటి దేశభక్తి కూడా మనకి ఈ చిత్రంలో కనిపిస్తుంది. ఇంకో విషయం మనం గమనిస్తే అద్భుతమైనటువంటి తల్లి ప్రేమ అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అఖండ మొదటి చిత్రంలో చూసాం. ఆ తల్లికి ఇద్దరు కొడుకులు, ఒక బాలకృష్ణ, ఇంకో బాలకృష్ణ అఖండ ఘోర పాత్రలు పోషించుంటారు. అంటే తను తల్లికి దూరమయ్యి పెరుగుతాడు, అఘోరగా మారుతాడు. ఈ రెండో భాగంలో కూడా అలాగే తల్లి ప్రేమ అనేది గొప్పగా చూపించారు. అంటే తన కొడుకు దూరమయ్యి తనను మర్చిపోయి ఎక్కడో ఒక దగ్గర ఒంటరిగా జీవిస్తున్నాడు, ఆ పరమేశ్వరుని సేవలో జీవిస్తున్నాడు అని ఆ తల్లి పడేటువంటి బాధ కూడా మనకి ఇక్కడ తల్లి ప్రేమ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఈ చిత్రాల్లో చాలా మంచి అంశాలు దర్శకుడు ప్రయత్నించాడు, అందులో విజయం కూడా సాధించాడు. దానితో పాటు అఘోర పాత్రను నటించినటువంటి బాలకృష్ణ గారి నటన అద్భుతం. నటనలో విశ్వరూపం చూపించాడు అనడంలో సందేహం లేదు. బాలకృష్ణ గారు అనగానే మనకు ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే మంచి డైలాగ్స్, మంచి ఎలివేషన్స్, మంచి మాస్ యాక్షన్ సీన్స్, ఇవన్నీ ఒక ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే బాలకృష్ణ గారు కూడా మంచి నటించారు, చాలా బాగా నటించారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ కథకు తోడుగా మంచి తమన్ గారి, ఎస్ఎస్ తమన్ గారి మంచి మ్యూజిక్ ఇవ్వడం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆ చిత్ర విజయానికి చాలా దోహదపడ్డాయి.
అందుకే విజయం సాధించింది. అంటే ఈ చిత్రంలో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మన భారతదేశ మూలం అయినటువంటి వేదాల గురించి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే భారతీయ సంస్కృతికి మూలాలు వేదం. ఈ వేదం నుంచే అన్ని సంస్కృతులు, అన్ని ధర్మాలు పుట్టాయి. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు, విలువైన విషయాలు ఈ చిత్రంలో బోయపాటి శ్రీను గారు చక్కగా వివరించారు. బాలకృష్ణ గారు కూడా చక్కగా నటించారు. అందుకే ఇంత మంచి విజయం సాధించింది. అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి శివుణ్ణి తపస్సు చేసి మొత్తం శివధ్యానంలో మునిగిపోయినటువంటి వ్యక్తికి ఒక అద్భుతమైన శక్తులు వస్తాయి. అది మనకు పురాణాల్లో చెప్తూ తెలుస్తుంది. అంటే భగవంతుని సేవలో ఉండి భగవంతుని ధ్యానంలో ఎప్పుడూ మనం ఉంటే మనలో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ శక్తి ద్వారా ఎన్నో సాధ్యం కాని విషయాలు కూడా మనం సాధించవచ్చు. అలాంటి శివుని తపస్సులో, పరమేశ్వరుని తపస్సులో నిమగ్నమై సేవలో ఉన్నటువంటి ఒక అఘోర పాత్ర ఏదైతుందో అది బాలకృష్ణ గారు చక్కగా న్యాయం చేశారు. కాబట్టి ఈ విజయం ఇంత ఘన విజయం సాధించింది. ఇలాంటి సినిమాలు ఇంకా ముందు ముందు రావాలి. అంటే మన భారతీయ సంస్కృతి పట్ల సంస్కృతి ఉన్నటువంటి సినిమాలు మనకి ఇంకా రావాలి. మన సనాతన ధర్మం గురించి ఇంకా మున్ముందు చిత్రాలు రావాలి. మన వేదాల గురించి చిత్రాలు రావాలి. ఇలా రామాయణ కథలు, మహాభారతం కథలు, ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ సంబంధించినటువంటి విషయాల గురించి సినిమాలు ఇంకా ముందుకు రావాలి. వాటిని మనం ఆదరించాలి. మొత్తానికి అఖండ తాండవ చిత్రం ప్రజల్లో మంచి ఆదరణ పొంది మంచి విజయం సాధించినందుకు బోయపాటి శ్రీను దర్శకత్వం వహించినటువంటి బోయపాటి శ్రీను గారికి, అలాగే నందమూరి బాలకృష్ణ గారికి, ఆ చిత్రంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.